Hello అండి, welcome back to our channel Six of Wands. నిన్న నేను వీడియోస్ చేయలేదు, సో నాకు మెసేజెస్ వస్తున్నాయి, వీడియోస్ పెట్టారు మీరు రాలేదని. నిన్న చేయలేదండి, సండే చేయలేదు. ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువైంది, అంటే రోడ్స్ ఏవో వేస్తున్నారు, దానివల్ల ఆ ట్రిగ్గర్ సౌండ్ అది వినిపిస్తుంది, బాగలేదు, డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉన్నాయి అనేసి నేను చేయలేదు videos. Okay, so angel guidance ఏంటో చూద్దాం స్టార్టింగ్, అండ్ తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం, మీ రిలేషన్షిప్ స్టేటస్ ఏంటో చూద్దాం. ప్యూరిటీ, మీరు చాలా ప్యూర్ ఇంటెన్షన్స్తో ఉన్నారు ఇక్కడ. ఓకే, ప్యూర్ ఇంటెన్షన్స్ అంటే మీ ఇంటెన్షన్స్ చాలా ప్యూర్గా ఉండడే ఉండడమే కాదు, అవి జెన్యున్గా ఉన్నాయి. సో ఇలాంటి విషెస్ తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తుంది ఏంజల్స్ అండ్ యూనివర్స్, తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తారు మీ విషెస్ అన్నీ కూడా. అండ్ ఇక్కడ మనకి ప్యూరిటీ విషయానికి వస్తే మీ విషెస్ ఇంటెన్షన్సే కాదు, ఇక్కడ మీరు అందరితో కూడా ఒక ఆనెస్ట్ బిహేవియర్ అనమాట మీది, అంటే ఒక ప్యూర్ హార్ట్ మీది. ఓకే, సో మీరు అందరికీ ఇన్స్పిరేషన్గా ఉన్నారు ఇక్కడ, చెప్పకూడదు అలా, కానీ మీరు ఇన్స్పిరేషన్గా ఉండడం అంటే ఏంటి అంటే ఇక్కడ మిమ్మల్ని చూసి అందరూ ఇన్స్పైర్ అవుతున్నారు, అంటే మీలాగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మీరు చాలామందికి హెల్ప్ చేస్తున్నారు, మీకు తెలియకుండానే హెల్ప్ చేస్తున్నారు కొంతమందికి, కొంతమందికి తెలిసి హెల్ప్ చేస్తున్నారు. చాలా helping nature, independent and abundant person మీరు. Okay, good looking person. So ఇవన్నీ కూడా అందరికీ ఇన్స్పిరేషన్గా మీరు నిలబడేటట్టు చేస్తున్నాయి అన్నమాట. సో ఇలాంటి గుడ్ క్వాలిటీస్ చాలామందికి, అందరికీ ఉండవు, కొంచెం రేర్ అలాంటివి. అన్ని క్వాలిటీస్ ఒక ఒకరిలోనే ఉండడం రేర్ అనమాట, కానీ అది మీలో ఉన్నాయి కాబట్టి ఇదొక మీరు ఇన్స్పిరేషన్గా నిలబడడానికి కారణం ఏంటి అని అంటే అది. అండ్ ఎవరైతే నాకు చాలా మెసేజెస్ అండ్ ఈమెయిల్స్ వస్తూ ఉంటాయి, ఏమనంటే నేను కూడా హెల్ప్ చేయాలి అనుకుంటున్నా అందరికీ, అండ్ ఒక ఇండిపెండెంట్ అండ్ అబండెంట్ పర్సన్లా నేను కూడా చేంజ్ అవ్వాలనుకుంటున్నాను, సో దానికి ఏం చేయాలి చెప్పండి మేడం అంటూ ఉంటారు. అది ఏం లేదు, జస్ట్ మీ థాట్ ప్రాసెస్ మార్చుకోవాలి. ఒక పాజిటివ్ మైండ్ సెట్ అనేది బిల్డప్ చేసుకోవాలి. అది ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే స్టార్టింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? మెడిటేషన్ స్టార్ట్ చేయాలి ఫస్ట్. అండ్ ప్యూరిటీ పెంచుకోవాలి. అంటే ప్యూరిటీ అని అంటే ఇక్కడ కొన్ని చక్రాస్ బ్లాక్ అవ్వడం వల్ల మీకు ఆ ప్యూరిటీ అనేది రాదు. ఓకే, నెగిటివ్ థాట్స్ వస్తుంటాయి, నైట్ మేర్స్ వస్తుంటాయి, పీడకలలు. అండ్ మీరు ఏదైతే లైఫ్లో కావాలనుకున్నారో అది మీకు దక్కకుండా పోతుంది కంప్లీట్గా. అదే అవి ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే చక్రాస్ సరిగ్గా పనిచేయవు, చక్రాస్లో బ్లాకేజెస్ ఉంటాయి. మన చక్రా సిస్టంలో అలా ఉంటే అలా జరుగుతుంది. రిలేషన్షిప్స్ ఉండవు, ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. Financial condition day by day లో స్టేజ్లోకి వెళ్ళిపోతారు మీరు. ఓకే, అండ్ ఏంటో తెలీదు, రీజన్ ఏంటో తెలీదు, ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉంటారు. జనరల్గా చాలామంది చూస్తూ ఉంటాను నేను. రీజన్ ఏముండదు పెద్దగా, అందులో ఆలోచించి చూస్తే దాంట్లో రీజన్ అనేది ఉండదు, కానీ ఊరికే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు మ్యానిపులేట్ చేసేసుకుని ఇలా ఏమో అలా ఏమో, ఒక నెగిటివ్ మైండ్ సెట్ అనమాట. సో ఇదంతా ఎందుకు వస్తుంది, అసలు మన బాడీ ఎందుకు అలా అయిపోతుంది అంటే నెగిటివ్ బ్లాకేజెస్ ఉంటాయి. నెగిటివిటీ అనేది చక్రాస్లో ఫిల్ అయిపోతే ఆ చక్రాస్ యాక్టివేషన్ ఆగిపోతుంది, బ్లాక్ అయిపోతాయి. దానివల్ల మన లైఫే చేంజ్ అయిపోతుంది అనమాట. కంప్లీట్లీ కొలాప్స్ అయిపోతారు, ఏది చేయలేరు, ఎక్కువ నిద్రపోవడం లేదా అసలు నిద్ర పట్టకపోవడం, ఇలాంటి బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. సో అదంతా ఏంటంటే ఆ చక్రాస్ అనేవి బ్లాక్ అయిపోయాయి అని అర్థం. ఓకే, సో అదంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలి, మన లైఫ్ మనమే డిజైన్ చేసుకోవాలి ఒక పాజిటివ్ మేనర్లో అనుకుంటే మీరు స్టార్టింగ్ ఏంటంటే దానికి ప్రాసెస్ మెడిటేషన్ స్టార్ట్ చేయండి. అట్లీస్ట్ టెన్ మినిట్స్ చేసినా మీకు అలవాటు అవుతుంది మెడిటేషన్ ఎలా చేయాలి అనేది. తర్వాత మీ ఏజ్ ఎంతో అన్ని మినిట్స్ మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి daily. Okay, and after that stale food తినడం మానేయాలి. అంటే ఫ్రెష్ ఫుడ్ తినొచ్చు. మీకు జనరల్గా మనకి చాలామందిలో ఉండే అలవాటు ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం మిగిలిపోయిన ఫుడ్ అంతా, మళ్ళీ అది next day or other day, అది ఎన్ని రోజులైనా అవనివ్వండి, అది పాడవలేదంటే మళ్ళీ మళ్ళీ వేడి చేసుకుని తింటూనే ఉంటారు. సో అది ఒక రాంగ్ ప్రాసెస్ అనమాట. అది హెల్త్ పరంగా చూస్తే క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి దానివల్ల. ఆ అలవాటు చాలా డేంజరస్. సో అది ఇంకా ఒక ఇది నేను చెప్పే దాని ప్రకారం చూస్తే ఆ చక్రాస్ని బ్లాక్ చేసేస్తుంది దానిలో ఉండే ఆ నెగిటివిటీ. ఓకే, మనం చాలామంది చెప్తూ ఉంటారు, నిన్న పొద్దున్న వండినవి మధ్యాహ్నం తినకూడదు, మధ్యాహ్నం వండినవి రాత్రి తినకూడదు అని చెప్పేవారు అది ఓల్డెన్ డేస్లో. కానీ ఇప్పుడు అది ఎవరు పాటించట్లేదు. సో మనం వండిన ఆహారం ఏదైతే ఉందో అది త్రీ అవర్స్ దాటితే అది తినడానికి పనికిరాదు అలా చెప్పేవారు ఓల్డెన్ డేస్లో. సో కానీ ఇప్పుడు ఎవరు అది పాటించట్లేదు, ఎవరికి కుదరట్లేదు. ఎందుకంటే అందరూ చాలామంది వర్కింగ్ ఉంటారు, వాళ్ళకి కుదరదు. సో అట్లీస్ట్ ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవి ఖరాబ్ అయిన తర్వాత పడేయడం, లేదా అది ఖరాబ్ అయ్యే వరకు దాన్ని వేడి చేసుకుని తింటూ ఉండడం, అలాంటి అలవాట్లు తప్పించుకోవాలి మనం. ఓకే, అలా చేయడం వల్ల మన చక్రాస్ అనేవి క్లీన్గా ఉంటాయి అండ్ ఆ నెగిటివిటీ అనేది త్వరగా అబ్జర్వ్ చేయదు మీ బాడీ, మీ బాడీ ఆరా అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, అండ్ అనదర్ థింగ్, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, దాన్ని మీకు వీలైనంత టైంలో ఆ నెగిటివ్ ఎనర్జీని ఎలా రిమూవ్ చేసుకోవాలని అంటే ధూపం వేసుకోవడానికి ట్రై చేయండి evening and morning. Okay, sunrise and sunset ఆ టైంలో ధూపం వేయాలి ఇంట్లో. ఓకే, నెక్స్ట్ ఇలా ఎక్కడికన్నా మనం డెత్ సెరమనీస్కి వాటికి అటెండ్ అవుతూ ఉంటాం. అలాంటప్పుడు ఈ రోజుల్లో ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత బయట కాళ్ళు కడుక్కుని వచ్చే కల్చర్ కూడా పోయింది. సో డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేస్తున్నారు. సో అవన్నీ కూడా మీరు కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే ఆ నెగిటివిటీ అనేది పోగొట్టుకోవచ్చు. ఇంట్లో ఉన్న నెగిటివిటీ పోగొట్టుకోవాలంటే మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ధూపం వేసుకోండి everyday morning and evening. And me toilet seats ఏవైతే ఉంటాయో కమౌట్ సీట్ అది క్లోజ్ పెట్టుకోండి. Okay, and curtains, bedsheets ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పాను కదా, చాలామంది వర్కింగ్ ఉంటారు, వాళ్ళకి అవి క్లీన్ చేయడం అనేది కుదరదు. సో అట్లీస్ట్ టూ డేస్కి ఒకసారి అన్నా వాటిని చేంజ్ చేయండి. ఆ చేంజ్ చేసినవి కూడా వెంటనే క్లీన్ చేసేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, డోర్ మ్యాట్స్, కర్టన్స్, ఈ టేబుల్ మ్యాట్స్ అవి ఉంటాయి, అవన్నీ కూడా. ఓకే, సో అలా మీరు మీ బాడీలో నుండి అండ్ మీ ఇంట్లో నుండి ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ముందు రిమూవ్ చేసుకుంటే ప్రాబ్లమ్స్ తగ్గుతూ వస్తాయి. ఓకే, మీరే అబ్జర్వ్ చేస్తారు. అండ్ Crystals other process అనమాట. అది క్రిస్టల్స్ వేసుకుంటే రేకీ హీలింగ్ అంటారు దాన్ని. ఆ క్రిస్టల్స్ ద్వారా మీరు చక్రాస్ని క్లీన్ చేసుకోవచ్చు. And crystal pyramids, vastu pyramids అంటారు, అవి కూడా మీకు ఏమైనా వాస్తు దోషాలు ఉంటా, ఫైనాన్షియల్ అండ్ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మీరు వాటన్నిటిని కూడా ఈ పిరమిడ్స్ అండ్ క్రిస్టల్స్ మీరు వేసుకోవడం అండ్ ఇంట్లో పెట్టుకోవడం ద్వారా అవి కూడా మీరు క్లెన్స్ అనేది చేసుకోవచ్చు, ఇంటిని ఒంటిని కూడా. ఓకే, సో నెక్స్ట్ కార్డ్ చూద్దాం. Wait for winter. So reconciliation అనేది కనిపిస్తుంది this week for some of you ఎవరైతే విడిపోయి ఉన్నారో సెపరేషన్లో. అండ్ కొంతమందికి within two weeks. Okay, Libra season ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మనకి after twenty from twenty third ఆ టైంలో చాలామందికి అక్టోబర్ ట్వంటీ థర్డ్, సో ఆ టైంలో చాలామందికి రీయూనియన్స్ అనేవి అవుతాయి. ఓకే, కమ్యూనికేషన్ లేని వాళ్ళకి నెక్స్ట్ టూ వీక్స్లోనే కమ్యూనికేషన్ అనేది వస్తుంది. బట్ కొంతమందికి వింటర్ వరకు వెయిట్ చేయండి అని చెప్తున్నారు ఇక్కడ ఏంజల్స్. ఎందుకంటే లీబ్రా సీజన్లో రీకన్సిలేషన్ అనేది అవుతుంది, reunion. Okay, and protection, angel protection అనేది ఉంది మీకు. సో మీరు అంత వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అండ్ మీ టాలెంట్స్ అండ్ స్కిల్స్ని ఉపయోగించుకొని మీరు విజయం సాధించవచ్చు. ఓకే, అండ్ మీ లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి మీకు అదొక యాంగ్జైటీ అనేది ఉండాలి. నా లైఫ్ చేంజ్ అవ్వాలి, నేను అందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలి, ఓకే, నా ప్రాబ్లమ్స్ నేనే సాల్వ్ చేసుకోవాలి. అండ్ ఎవరైనా మీకు ఇలా నేను మాట్లాడినట్టుగా ఎవరైనా మిమ్మల్ని మోటివేట్ చేస్తే అందులో ఎంతవరకు మీకు పాయింట్స్ మీరు యాక్సెప్టబుల్గా ఉన్నాయో అవి యాక్సెప్ట్ చేసి అవి ఫాలో అయినా కూడా మీరు చాలా వరకు చేంజ్ అవ్వచ్చు, లైఫ్లో సక్సెస్ అనేది చూడొచ్చు. Okay, so bottom of the deck magical gateway. Magical gateway open అయ్యి ఓపెన్ అవుతుంది త్వరలో. అంటే అదొక abundance, financial abundance, reconciliation, job opportunities, career opportunities. And main thing ఇక్కడ చాలామంది relationship problems and abundance, financial problems so suffer అవుతున్నట్టుగా అర్థమవుతుంది. సో మనకి మనకి అన్ని కార్డ్స్లో అదే చూపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటో చూద్దాం. సో రెమెడీ పరంగా చూస్తే ఇక్కడ మీరు ఫైనాన్షియల్ అబండెన్స్ కోసం నేను చెప్పిన ఇప్పుడు మెడిటేషన్ ఇవన్నీ మీరు ఫాలో అవుతే తప్పకుండా మీరు సక్సెస్ అనేది చూస్తారు.
Yes, Death followed by the Chariot. Me relationship status or relationship future ఏదైతే ఉందో చాలా ఫాస్ట్ ప్రోగ్రెస్ అనేది చూడబోతున్నారు. మీ పర్సన్ కూడా చాలా హార్ట్ బ్రోకెన్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తను మిమ్మల్ని కాదని మే మేబీ వేరే అదర్ పర్సన్, వేరే కార్మిక్ ఎవరినో చూస్ చేసుకున్నారు. సో ఇప్పుడు సఫర్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ అసలు హ్యాపీగా లేరు ప్రజెంట్. సో ఈ పర్సన్ వీలైనంత త్వరగా యాక్షన్ తీసుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. అండ్ తన ఈగో అండ్ ప్రైడ్ అడ్డుపడింది ఇన్ని రోజులు. బట్ నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో, టూ వీక్స్లో మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు ఈ person. Okay, and seven of Swords and the Devil and Eight of Pentacles. ఈ పర్సన్కి మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలి. సో దానికోసం ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తారు, ఏమైనా చేస్తారు. Okay, but Seven of Swords ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి అర్థమవుతుంది తను చేసిన రాంగ్ బిహేవియర్ వల్ల తను ఈ రిలేషన్ని సాబటైజ్ చేసినట్టుగా అర్థమవుతుంది. ఈ పర్సన్కి ఇప్పుడు రియలైజేషన్ అనేది కనబడుతుంది ఈ పర్సన్ బిహేవియర్లో. సో సూన్ ఈ పర్సన్ ఒక అపాలజీ పంపిస్తారు అండ్ తను చేసిన బిహేవియర్ అంతటికీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, అసలు అప్పుడు ఎందుకు అలా జరిగింది ఏంటి అనేది. Okay, Two of Cups energy. This is a divine feminine masculine energy and new beginning. So ఇక్కడ ఏంటి అసలు టూ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది సడన్గా అంటే ఇది ఒక డివైన్ కనెక్షన్ మీది, divine masculine or feminine energies మీరు ఇద్దరు. బట్ ఇక్కడ మీ పర్సన్ రాంగ్ స్టెప్ వేయటం వల్ల ఈ కనెక్షన్ అనేది డిస్టర్బ్ అయింది. బట్ ఇన్ the future ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. విదిన్ టూ మంత్స్ ఇది ఒక స్ట్రాంగ్ బాండింగ్గా చేంజ్ అవుతుంది. Yes, Ten of Pentacles and Page of Pentacles. But ఇది ఒక స్లో మూవింగ్ ఎనర్జీ కానీ ఒక జెన్యూన్ ఎనర్జీ. అండ్ ఈ పర్సన్ ఫ్యామిలీ, కిడ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ విదిన్ టూ మంత్స్ ఈ రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఓకే.